సంసార బంధాలు వదిలించుకోవటం లేదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు కష్టానికి తాత్కాలికమైన విరామాన్ని చూసుకోవటం అనేది సరి అయిన ఉపాయం కానే కాదు. దానివల్ల ఉపయోగం అనేది లేదు. ఆ ఏనుగు గనక కాలు ఎత్తినప్పుడు ఒకసారి మావటివాడి మీద వేసేసి ఉంటే వేసేసి ఉంటే అది హింసో, మన సాటి మనిషిని మనం అలా మాట్లాడుకోవటం తప్పో, ఇలాంటి ఆలోచనలు ఏం లేకుండా మాయ ఏనుగు జీవుడు మనస్సు తొక్కేసింది అని అనుకుంటే ఏనుగుకి సమస్య వచ్చేది కాదు కదా ఆ రోజే. పని చెప్పుకోవడానికి ఏమన్నా మా మావటివాడు ఏమన్నా మహాపురుషుడా? వాడు ఏనుగుని హింస పెడుతూనే ఉన్నవాడే కదా. ఏనుగు రివెంజ్ తీర్చుకుని ఉండొచ్చు కదా. ఆ ఏనుగు చేసిన తప్పేంటి అంటే తనకున్న కష్టాన్ని పూర్తిగా చల్లార్చకుండా వెళ్ళింది. తనకున్న కష్టం ఎక్కడి నుంచి మొదలైంది అని పట్టించుకోకుండా తనకున్న సంకెళ్ళలే కష్టం అని అనుకుని అవి వదుల్చుకుంటే చాలు అని అనుకుంది. అనుకుని చివరికి అదే కష్టంలో మళ్ళీ చిక్కుకుంది. సో కష్టం అనేది వస్తే దాని తాలూకు మూలాల్ని చల్లార్చుకోవాలి. ఆ చల్లార్చుకోవటాన్నే ఉపశమః అని పిలుస్తారు. ఆ చల్లార్చుకోవటం అనేది జరగకపోతే సెగ అనేది తగ్గదు. గాడిపొయ్యిలో నిప్పు కణిక ఇంత చిన్నది ఉన్నా సరే దాన్ని మళ్ళీ పెంచవచ్చు. గాడిపోయే అక్కర్లేదు, ఏ నిప్పైనా ఇంత చిన్న రవ్వ మిగిలితే ఆ మిగిలిన రవ్వ ఎంత పెద్ద అగ్నిగానైనా మళ్ళీ మారచ్చు. ఆ చివరి రవ్వ కూడా పూర్తిగా చల్లారిపోవాలి. అలా చల్లారిపోతేనే శాంతి అనేది లభిస్తుంది, లేకపోతే లభించదు అని ఈ హస్తిపకోపాఖ్యానంలో వశిష్ఠ మహర్షి గారు చెప్తున్నారు. సలహా బాగానే ఉంది, దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం ఎట్లాగా అనేది ప్రశ్న. దానికి ఆయనే చాలా విధానాలు చెప్పారు, చాలా విధానాలు చెప్పారు. అందులో ఒక విధానం, ఈ సంసారం అనేటువంటి కష్టానికి లేదా మాయతో వచ్చేటువంటి కష్టానికి మనకు తెలిసి ఏ ఏ పాయింట్స్ ఉన్నాయి, మనకు తెలిసి ఏ ఏ స్టేజెస్ ఉన్నాయి అని వెతుక్కోవాలి. వెతుక్కుని అక్కడక్కడ చేయవలసినటువంటి ఇవి చేసుకుంటూ, చేయవలసిన పరిష్కారాలను చేసుకుంటూ, పరిహారాలను చేసుకుంటూ వచ్చి చివరి స్టెప్లో ఉండేటువంటి మాయను పూర్తిగా పూర్తిగా తొలగించేసేయాలి. అలా తొలగిస్తే దీని నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది అని ఆయన చెప్పినటువంటి విధానం. ఓకే, మాయను తొలగించుకుని ఆ మాయ తాలూకు స్టెప్స్ లేదా సంసారాన్ని మనం ఎట్లా నిర్వచించుకున్నాము, లేదా సంసారం అనేది లేదా ఈ కష్టం అనేది ఎలా వచ్చింది అని మనం నిర్వచించుకున్నాము అని చూసుకుని వాటన్నిటినీ ఆయా స్టేజెస్లో ఎలా నిర్ధారించుకోవాలో అలా నిర్ధారించుకుని దాన్ని అంతా పక్కకు తోయటం అనేది చేయాలి.
చెయ్యాలి అంటే దానికి విధానాలు ఖరారు చేసేది ఎవరు? ఎలా చేయాలి? ఎక్కడి నుంచి చేయాలి? ఎలా చేయాలి? ఇదొక పెద్ద ప్రశ్న. ఎవరు చెప్పాలి? నీకున్న కష్టమంతా తొలగిపోవాలి అంటే నీకున్న కష్టమంతా తొలగిపోవాలి అంటే ఫలానా ఈ విధంగా చెయ్యాలి అని ఎవరు చెప్పాలి? చెప్పేందుకు ఎవరికి హక్కుంది? ఎవరు చెప్తే మనం నమ్మాలి అనే ప్రశ్నలు మళ్ళీ వస్తాయి. ఆకలి బాగా వేస్తోందండి, పొద్దున్న తింటే మళ్ళీ మధ్యాహ్నానికి ఆకలి వేసేస్తుంది, మధ్యాహ్నం తింటే రాత్రికి ఆకలి వేసేస్తుంది అనేది సమస్య. ఈ సమస్య తీరటానికి ఎవరి దగ్గరికి వెళ్తే సరి అయిన పరిష్కారం లభిస్తుంది? ఎవరి దగ్గర ఉంది పరిష్కారం? నా దగ్గరకు వస్తే నేను చెప్తాను, కడుపు నిండా తినేసేయండి. కడుపు నిండా అంటే గొంతు ఇలా వేలు పెడితే అందాలి, తిన్న తిండి అందాలి, అంత మేరకు మొత్తం కుక్కేస్తే ఆకలి తీరుతుంది అని. ఎవరైనా చేయగలరా? పోనీ చేసిన దాన్ని నిలుపుకోగలరా? తర్వాత ఆకలి సం ఆకలి కంటే కూడా పై స్థాయి కష్టం రాదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో కష్టాలు వచ్చినప్పుడు సలహాలు సింపుల్గా దొరుకుతాయి, కానీ ఎవరి సలహాలు నమ్మటం అని తేల్చుకోవటం కష్టం. దానికి ఏం చేయాలి అంటే మళ్ళీ మహర్షి గారే కాస్త పూనుకుని ఒక ఉపాఖ్యానం చెప్పారు. కాష్ఠ వైవధికోపాఖ్యానం అని దానికి పేరు. ఓ విచిత్రమైన పేరు దీనికి. ఒక ఊళ్ళో నీటికి బాగా ఎద్దడిగా ఉండేది. నీటికి ఎద్దడిగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే రకరకాల వాళ్ళు వచ్చేస్తున్నారు కానీ రంగంలోకి, పాతకాలంలో కావడి వాళ్ళు వచ్చేవాళ్ళు. కావడితో నీళ్లు మోసి అందరికీ పోసేవాళ్ళు. కావడి వాళ్ళు బాగా ఆ ఊళ్ళోకి ప్రవేశించారు. ప్రవేశించి అందరికీ నీళ్లు పోస్తూ వచ్చారు. డిమాండ్ సప్లై ఈ మధ్యలో ఉండే తేడాలను బట్టి కావడి వాళ్ళకి బాగా డిమాండ్ పెరిగిపోయి వాళ్ళు ఎంత చెప్తే అంత డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఊళ్ళో వాళ్ళకి వచ్చింది. దాంతో కావడి వాళ్ళు బాగా సంపన్నులైపోయారు. ఈ లోపల ప్రభుత్వం వారు కాస్తంత చర్యలు తీసుకున్నారు. ఎక్కడి నుంచో కనెక్షన్స్ తీసుకొచ్చారు. మళ్ళీ ఆ ఊళ్ళోకి నీళ్ళు వచ్చేసినాయి. బాగా సంపన్నులైన కావడి వాళ్ళందరూ పేదవాళ్ళు అయిపోయారు. వీళ్ళక ఇంకో పని రాదు, మోయటం వచ్చు, కాళ్ళు కావడితో నీళ్లు మోయటం వచ్చు, పోయటం వచ్చు, ఇది తప్ప ఇంకో పని చేత కాదు. పేరుకి సంపద ఉంది కానీ ఎంతకాలం ఉంటుంది, ఆవిరైపోయింది. అందరూ పేదవాళ్ళు అయిపోయారు. ఏం చేయాలి అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి పెద్ద కష్టం. మనకి సంసార కష్టం అయితే వాళ్ళకి అది కష్టం. బాగా డబ్బులు బాగా ఆదాయం ఉన్న స్థాయి నుంచి ఆదాయం పడిపోయిన స్థాయికి వస్తే ఏం చేయాలి అని వాళ్ళు తిప్పలు పడుతున్నారు. ఒక పెద్ద ఆయన అన్నాడు, ఎలాగో కాయ కష్టం చేసుకోవటం అలవాటైంది కదా, మీరు అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకో కట్టెలు కొట్టుకోండి, ఊళ్ళో కట్టెలకి డిమాండ్ ఉంది, మీరు సప్లై చేస్తే మళ్ళీ మీకు అదే రేంజ్లో ఆదాయం వస్తుంది అన్నాడు.
వీళ్ళు పొలమంటూ అందరూ గొడ్డళ్ళు తీసుకుని అడవి మీద అడవి మీద పడ్డారు. అడవి మీద పడితే అడవిలో కట్టెలు కొట్టారు. ముందు కొంతమంది ముందు వెళ్ళి కట్టెలు కొట్టారు. ఎలాగూ ముందు ఎండిన ఎండిన కట్టెలు కొడతారు, తర్వాత పచ్చిగా ఉన్నవి కొడతారు, తర్వాత పచ్చని చెట్లని కొడతారు. అలా వరుసగా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళిపోయారు. ఇంకొంతమంది ఔత్సాహికులు అసలు కట్టెలే ఎందుకు కొట్టాలి, ఈ అడవిలో దొరికే వెరైటీస్ అన్ని మనం ఎందుకు సేకరించి అమ్మకూడదు అని అనుకున్నారు. అడవిలో పళ్ళు, పూలు, ఏవో రకరకాల వస్తువులు దొరుకుతాయి, తేనె దొరుకుతుంది, వాటన్నిటినీ మనం ఎందుకు అమ్మకూడదు అని అనుకున్నారు. అనుకుని కొంతమంది వాటిని తీసి వాటిని అమ్మటం మొదలుపెట్టారు. ఈ కట్టెలు కొట్టి అమ్మిన వాళ్ళకంటే ఈ ఈ ప్రొడక్ట్స్ని అమ్మిన వాళ్ళకి ఓ రూపాయి ఎక్కువ వచ్చింది. దాంతో ఇంకొంతమంది మనం ఇంకొంచెం ఇంటీరియర్ ఫారెస్ట్లోకి వెళదాము అని అనుకుని లోపలికి వెళ్ళారు.